రైతు మిత్రులందరికీ నమస్తే. వ్యవసాయవానికి స్వాగతం. మార్కెట్లో తోతాపురి జ్యూస్కి కాయలు అడిగే వారే కరువయ్యారు. తోతాపురి కలర్ అయితే పన్నెండు రూపాయల నుంచి పదహైదు రూపాయల వరకు నాణ్యతను బట్టి విక్రయిస్తున్నారు. జ్యూస్కి అయితే అడిగే నాదుడే లేడు. దామల్ చెరువులో పరిస్థితి ఇలా ఉంది. అలాగే సోమలలో కూడా తోతాపురి కాయలు రోడ్డు పక్కన ఇలా పడేశారు. ఇదిలా ఉండగా గుజ్జు పరిశ్రమలు తోతాపురి కాయలు కొనుగోలును సోమవారం నుంచి ప్రారంభించనున్నాయని సమాచారం అందింది. ఇప్పుడు మార్కెట్లో టేబుల్ రకాల మామిడి జోరందుకుంది. సీజన్ మొదట్లో బేనిషా తదితర టేబుల్ రకాల ధరలు ఆశాజనకంగానే ఉండేవి. కొద్ది రోజుల తర్వాత వాటి ధరలు పతనమయ్యాయి. ప్రస్తుతం మళ్లీ వాటి ధరలు పుంజుకుంటున్నాయి. బేనిషా నాణ్యమైన కాయలు మంచి ధర పలుకుతోంది. బేనీషా ప్రస్తుతం పదహైదు రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు ఉంది. అయితే కవర్లు తొడిగిన బేనిషా కాయలైతే ఇంకొంచెం ధర ఎక్కువగానే ఉంది. ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రెండు రూపాయల వరకు పలుకుతోంది. నిన్నటి మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. బేనిషా పదహైదు రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు ఉంది. బేనిషా కవర్లు తొడిగిన కాయలైతే ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రెండు రూపాయల వరకు ఉంది. కాలాపాడ్ ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల వరకు ఉంది. ఇమాం పసంద్ నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు. మల్లిక ఇరవై రెండు రూపాయల నుంచి ముప్పై రెండు రూపాయలు. ఖాదర్ ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. తోతాపురి కలర్ పన్నెండు రూపాయల నుంచి పదహైదు రూపాయల వరకు ఉంది. రేపటి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.